ఈరోజు మన యానం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా నా కోరిక మేరకు ఇరవై మూడవ flower show and visible show, అలాగే ఇరవై ఒకటవ ప్రజా ఉత్సవాలకి ఇచ్చేసిన మన లెఫ్టినెంట్ గవర్నర్ కైలాష్ నాథ్ గారికి, అలాగే నాకు మంచి మిత్రుడు, దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు పైబడి పాండిచేరి పాలిటిక్స్ లో ఉంటూ మిత్రులు పీడబ్ల్యూడి మినిస్టర్ టూరిజం లక్ష్మీనారాయణ గారికి, అలాగే నా ముందు మాట్లాడిన ప్రజానాయకుడు డే టైం ఎమ్మెల్యే అశోక్ గారికి, మిగిలిన స్టేజ్ అలంకరించిన అధికారులకు, అగ్రికల్చర్ డైరెక్టర్, అలాగే డీన్, మిగిలిన డిప్యూటీ డైరెక్టర్ స్పోర్ట్స్ అందరికీ కూడా వేదిక నిర్వహించిన కమిషనర్ గారికి, ఎస్పీ గారికి, అడ్మినిస్ట్రేటర్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఒక ఇరవై ఎనిమిది పాయింట్ల మీద గవర్నర్ గారికి ఆల్రెడీ సెవెన్ టైమ్స్ రికమెండేషన్స్ ఇచ్చున్నాం.
మాట్లాడండి.
వారు ఆ వివిధ డిపార్ట్మెంట్లకి అన్నీ కూడా ప్రతిదీ కూడా కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇవ్వమని కూడా చీఫ్ సెక్రటరీకి రాస్తున్నారు. అందులో కొన్ని సకానికి సగం ఏప్రిల్ ఆరో తారీఖు ఇచ్చిన రిప్రజెంటేషన్ లో సకానికి సగం దగ్గర దగ్గరగా కంప్లీట్ అవుతూ అందులో భాగంగానే అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాలు కావచ్చు, ఓఎన్జీసీ రిలీఫ్ కావచ్చు, అలాగే మిగిలిన ఈవేళ మనం ఫౌండేషన్ వేసుకుంటున్న వర్క్స్ కావచ్చు, అలాగే ఈవేళ కనకాలపేటలో ఒక మినీ ఇండోర్ స్టేడియంని ఫ్రీడమ్ ఫైటర్ ఇది కోన నర్సయ్య గారి పేరున ఇక్కడ మనం ఓపెన్ చేసుకోబోయి కావచ్చు. ఇవన్నీ కూడా గవర్నర్ గారితో నేను చాలా సందర్భాల్లో నేను చెప్పలేని మాటలు నేను అక్కడ మాట్లాడాను, నేను ఇక్కడ మాట్లాడాను అనే టైపు కాదు. ప్రతి దానికి కూడా ఒక పేపర్ ఇవ్వడం, ఆ పేపర్ దగ్గర నుంచి మళ్ళీ గవర్నర్ దగ్గర నుంచి నాకు దగ్గర రిప్లై ఉంటుంది రిప్లై ఉంటుంది. ఆ విధంగా ఇవాళ sports Sai sports land transfer విషయం కానీ, అలాగే ఏఎన్ఎం are GNM construction చేయబోయే ల్యాండ్ అగ్రికల్చర్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్ కి, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కి చేసేది కానీ, అలాగే ఈరోజు సిఎస్ఆర్ ఫండ్ కానీ, డెవలప్మెంట్ ఫండ్ కానీ, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి national highway Attigalanka border, Kanakalapeta border నుంచి జెండా స్తంభం దగ్గర తెచ్చుకునే వర్క్ కానీ, అలాగే ఫైవ్ ఎంఎల్డి ఇవాళ మనం వర్క్ ఆర్డర్ ఎనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో చేసే పనులు కానీ, ఇవన్నీ కూడా ఎలక్షన్ కి ముందు మన ముఖ్యమంత్రి గారితో, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించిన మన రాజ్యసభ ఎంపీ, అలాగే వారితోటి స్పీకర్, మినిస్టర్ సమక్షంలో లాంగ్ పెండింగ్ ఉన్న విషయాలు, last three and half years నుంచి పెండింగ్ ఉన్న విషయాల మీద అనేకమైన సందర్భాల్లో రిటర్న్ గా సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన విషయాలు నేను రిప్రజెంటేషన్ ఇచ్చి సింపుల్ గా మాట్లాడదామని అనుకున్నప్పుడు కొంచెం మాట్లాడినప్పుడు దానికి రిప్లై కూడా చెప్పాలి. యానం పీపుల్ ఫెస్టివల్ అన్నది ఇక్కడ ఒక జిఎంసి బాలయోగి స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో మొదలుపెట్టి, రెండు కూడా కంబైన్డ్ గా మొదలుపెట్టి సంక్రాంతి ముందు చెయ్యాలి. ఈ సంక్రాంతి ముందు సెలవుల్లో పిల్లలందరికీ కూడా సెలవులు ఉంటాయి అలా అలా ఆ ఉద్దేశంతో ఇవి మొదలు పెట్టడం జరిగింది. ముందు సేఫ్టీ చూడాలి. రాత్రి ఒంటి గంట వరకు అయినప్పుడు ఈ వాతావరణంలో ఇక్కడ ఉన్నప్పుడే పిల్లలు మారిపోతూ తల్లిదండ్రులకి స్టేజ్ మీద తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడో గోదావరి పక్కన పెడితే పోలీసు ఇప్పుడు ఉన్న వంద కాదు, పదిహేను వందల మంది ఉండాలి, పదిహేను వందల మంది ఉండాలి. ఎవడన్నా సత్తే ఎవరికి బాధ్యత? ఒక కార్యక్రమం చేయాలన్నప్పుడు సరైన బుర్రను మనం ఉపయోగించాలి. పోలీస్ సెక్యూరిటీ ఏంటి, ప్రజల సెక్యూరిటీ ఏంటి? రాత్రి ఒంటి గంట టైంలో మళ్ళా మనం ఇక్కడ ఉండి ఆడపిల్లలు గాని తల్లులు గాని అందరూ ఇంటికి వెళ్ళాలంటే ఎక్కడ సెంటర్ పాయింట్ లో ఉండాలి అన్న దాని మీద ఆలోచన చేసి, నేనొక్కడ కాకుండా అనేకమైన మంది ఆలోచన చేసుకున్న నిర్ణయం ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్. నేను నేను మారుస్తాను, అది మారుస్తానంటే మాటలు మాత్రమే. నేను చెప్తే పీకి తెగిపోవాలి, రానంటే రాను, అంతేగాని తగ్గొచ్చేవాడిని కాదు, తగ్గొచ్చేవాడిని కాదు. నేను ఆ స్టేజ్ మీద ఉంటే ఉండను, ఆ పేరుంటే నేను ఉన్ను, ఆ భూమి పూజ ఉంటే ఉండను అని మాట తగ్గేవాడిని కాదు. ఇది దానికి రిప్లై. అది రిప్లై ఉండదు, రిప్లై ఉండదు. కట్టడాలు ఇవాళ గ్రౌండ్ ఇది ఒక పుట్ట, ఒక నాగుపాం పుట్ట, దీన్ని ఈ రూపంలో తీర్చిదిద్దాం. ఇక్కడ స్టేడియం పాండిచ్చేరిలో గాని, కారైకల్లో గాని, మాహేలో గాని నేను స్పోర్ట్స్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అక్కడ కట్టడాలు కట్టించాను. ఈ రోజు మెయింటెనెన్స్ లో చూస్తున్నా సరే ఈ రోజు నెంబర్ వన్ స్థానంలో, ఇండియాలో నెంబర్ టూ స్టేజ్ లో దాని ర్యాంకింగ్ లో ఉంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత ఈవేళ నేనుంటా, లేకపోతే రేపు ఉంటారు అని ఇంకోరు ఉంటారు. మెయింటైన్ చేయవలసింది, దాన్ని ఫర్దర్ గా ఇంప్రూవ్మెంట్ చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధి. ఎవరో వంద మంది వచ్చారు, యాభై మంది వచ్చారంటే బి టీములు, బి టీములు, బి టీములు చాలా ఉంటాయి. అవన్నీ కాదు, ప్రజలకి అందుబాటులో ఉంటూ ఏ పని అయితే కావాలో ఆ పని చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధి. అంతేగాని ఈ కట్టాలి, ఈఫిల్ టవర్, అలాగే ఓఎన్జీసీ డబ్బులు ఇప్పుడే ఫస్ట్ అట. రెండు వేల పద్నాలుగులో అకౌంట్లు రెండు సార్లు పడ్డాయి, రెండు వేల ఇరవై రెండులో అకౌంట్లు పడ్డాయి, రెండు వేల మొన్న ఆఫ్టర్ ఎలక్షన్ బిఫోర్ మనం పడ్డాయి, ఇప్పుడు పడుతున్నాయి. తెలియని మాటలు, తెలిసిన మాటలు మాట్లాడే వాళ్ళకి సరైన సమాధానం మనం చెప్తాం. దానికి డీటెయిల్ గా ఏ రోజు ఏ బ్యాంకు ఏ అకౌంట్ కి అన్నదంతా కూడా మనం చెప్తాం. తెలిసి తెలియ మాట్లాడాలి. చదువు ఉంటే ముఖ్యం కాదు, దానికి తగ్గట్టుగా బుర్ర ఉండాలి, దానికి తగ్గట్టుగా పోలపు ఉండాలి, మాట్లాడే ప్రతి పనికి కూడా సమాధానం ఇవ్వగలగాలి. ఇది రిప్లై సరిపోయింది. దాని తర్వాత ప్రజల సమస్యల మీదకి వస్తారు. గవర్నర్ గారికి టూ అవర్స్ నుంచి ఎక్కడ రాజమండ్రిలో మొదలయ్యానో పొడికి కూడా ధవళేశ్వరం నుంచి పైప్ లైన్ ఇష్యూ కానీ, ఆంధ్ర నుంచి యాభై మూడు ఎకరాలు తీసుకునేది కానీ, రాబోయే రోజుల్లో ఐదు ఎకరాలు డంపింగ్ యార్డ్ గురించి తీసుకునేది కానీ, ప్రతి ఒక్క point to point point to point self help groups కి ఏ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రెస్ట్ ఇస్తుంది, దాన్ని పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు ఎందుకు చేయాలి, ఎనభై ఐదు గ్రూపులు కాకుండా నాలుగు వందల ముప్పై ఎనిమిది గ్రూపులకి ఎందుకు ఇవ్వాలి, ఇస్తే ఆ మహిళ ఏ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏ విధంగా ఇదవుతాయి, ఇంకొక త్రీ టు ఫోర్ పర్సెంట్ మనం రాబోయే బడ్జెట్ లో స్టేట్ లో పెడితే మనం జీరో ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ వన్ మహిళ ఒక రెండు రెండున్నర లక్షలు తీసుకుంటే పిల్లల చదువులకు కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటాయని చెప్పి చెప్పాను. ఇది మళ్ళా సప్ప తప్పనిసరిగా ఇది మంచి స్కీము, తప్పనిసరిగా నేను సహాయాన్ని అందిస్తానని ముఖ్యమంత్రి చెప్పారు, గవర్నర్ గారు కూడా చెప్పారు. అలాగే ఇంకా గవర్నర్ గారికి చెప్పవలసిన, మన ఊరికి చాలా మంచి పేరు వచ్చింది మూడున్నర సంవత్సరాలు, చాలా మంచి పేరు. కానీ పాపం ఆరు నెలల క్రితమే సుప్రీంకోర్టులో పేకాట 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 ఆఫ్ చేస్తున్నాం. దానికి కూడా మళ్ళీ హైకోర్టులో వస్తున్నాయి. ఎవరు వెళ్ళేటప్పుడు కూడా చూపించాను సార్, రాయల్ క్లబ్ సార్, ఇది ఫేమస్ సార్ అని చెప్పేసి. దాని ఎవరిది వెనకాల, ఎవరిది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ రోజుకి ఎన్ని లక్షలు మారేయి పోయిన దాని మీద ఆవేశంతో మాట్లాడుతున్నారు. ఆవేశంతో డైలీ కలెక్షన్ పోయింది కదా, పోయింది కదా. అందుకని ఆ పేకాట ఎందుకు, ఆ క్లీనింగ్ ఎందుకు, క్లీనింగ్ మీద ఏం జరుగుతుంది, ఎనిమిది టన్నుల నుంచి ముప్పై టన్నులకి, పదమూడు లక్షల నుంచి నలభై ఐదు లక్షలకి వెళ్ళిపోతే ఇవాళ ఊరంతా కూడా చాలా శుభ్రంగా ఎక్కడ కూడా లేని అద్భుతంగా నడుస్తుంది. ఇవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము ఈ మీటింగ్ లో. తెలిసి తెలియని మాటలు మాట్లాడితే వేరుగా ఉంటాయి, వేరుగా ఉంటాయి.
అందుకని పేకాట క్లబ్ని ఈ నెల జనవరి నెలలో అసెంబ్లీ వచ్చినప్పుడు గవర్నర్ గారు కూడా టోటల్ గా పాండిచేరి, కారైకాల్, మాహే, యానంలో ఇంకా లీగల్ గా కొన్ని లూప్ హోల్స్ ఉపయోగించుకుని కొన్ని క్లబ్బులు రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చినా గానీ ఇంకా రెండు క్లబ్బులు మళ్ళీ ఇదవుతుంది. ఎందుకంటే క్లబ్ వస్తే రోజుకి ఇన్కమ్ లో నలభై పర్సెంట్ నలభై పర్సెంట్ ఇది ఇటువంటి దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రజలు కూడా ఎవరైతే నిజాయితీగా ప్రభుత్వాలు పనిచేస్తుంటాయో, ఎవరైతే ప్రజలు ప్రజల కోసం ఇచ్చేస్తుంటారో డబ్బుకి అమ్ముడైపోకుండా రాబోయే రోజుల్లో చూస్తారు. తగ్గేది లేదు. ఎవరిదో ఆ డైలాగ్ ఎవరికి ఉపయోగిస్తారు? తగ్గేది లేదన్నది తగ్గేది లేదంటే ఎవరికి ఉపయోగిస్తారో అందరికీ తెలుసు. అందుకని ఆ విధంగా గ్యామ్లింగ్ విషయంలో కానీ, అలాగే ఈ మున్సిపాలిటీ క్లీనింగ్ విషయంలో ఎందుకు రెండు వందల డెబ్బై మంది పనిచేసినప్పుడు పదమూడు లక్షల రూపాయలు ఉంది, యాభై ఎనిమిది మంది పనిచేసినప్పుడు నలభై లక్షల రూపాయలు ఎందుకు ఉంటుంది? రోజుకి ఎనిమిది టన్నులుంటే డిప్రీస్ అంతా ఆంధ్ర నుంచి అక్కడి నుంచి మోసుకొచ్చి నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయలతో టన్నుకి తీసుకుంటూ ఉన్నారు. ఎవరి డబ్బు ఇది? ఎవరి డబ్బు ఇది? ఉద్యోగస్తులు పే చేసిన ట్యాక్స్ మనీ, ట్యాక్స్ మనీ లూటీ చేస్తున్నారు. లూటీ, ఈ లూటీకి జరుగుతుంది, సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. అలాగే ఇంకా చూసినట్టయితే రీజెన్సీ గురించి కూడా చెప్పడం జరిగింది. రీజెన్సీ ఇక్కడ ఆఫ్ చేయమని చెప్పట్లే, ఆ ప్లేస్ అంతా కూడా రెసిడెన్షియల్ కమర్షియల్ ఏరియా ఉంది. వారికి దగ్గర దగ్గర వంద ఎకరాలు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. ఒక ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక్కడ ఇచ్చి వాళ్ళ డబ్బుని ఎన్ని కోట్ల రూపాయలు ఇదైనా కానీ ఆ కోట్ల రూపాయలకి వేవ్ చేసి, ఇవాళ నేనేదో స్టేట్మెంట్ వేవ్ చేయకపోతే, నువ్వు అప్పు బాకీ లేకపోతే నువ్వెందుకు పాండిచేరి ప్రభుత్వం చుట్టూ తిరగాలి? ఇరవై ఒక్క కోట్లు కంపెనీ మూసి ముందుగానే సేల్ ట్యాక్స్ కట్టాలి. పైసా కట్టావా? రికార్డులన్నీ కూడా కాలిపోయాయని చెప్తున్నావు. కాలిపోతే ఇక్కడ కాలిపోతే నువ్వు అమ్మిన ఇతర రాష్ట్రాల్లో డిపోల దగ్గర రికార్డ్స్ లేవా? కరెంటు బిల్లు ఏంటి? సామాన్యుడు కరెంటు బిల్లు కానీ కట్టకపోతే ఆ రోజే పవర్ కట్. ఇవాళ పవర్ కట్ ఏమైంది అంతా కూడా? సేల్ ట్యాక్స్ ఏమైంది, పవర్ ట్యాక్స్ ఏమైంది, మున్సిపల్ ట్యాక్స్ ఏమైంది, పొల్యూషన్ ఏమైంది, లేబర్ డిపార్ట్మెంట్ ఏమైంది? ఇవన్నీ కూడా సరిచేయమని చెప్తున్నాం. ఇచ్చేయండి ఫ్రీగా. కానీ యానం వాడికి ఉద్యోగ అవకాశాలు ఉండాలి. మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపు మీరు వేరే ఇండస్ట్రియల్ ఏరియాకి నేను అన్ని వేవ్ చేసిన తర్వాత నేను అమ్ముకు దొబ్బేస్తాను, ఇది ఇది రెసిడెన్షియల్ గాను కమర్షియల్ గాను అమ్ముకు దొబ్బేస్తానని చెప్పి అనుకోవడానికి నేను ఏమన్నా మూడు సంవత్సరాల కింద వచ్చినా? నేను ఈ ఊర్లో పుట్టినా పుట్టలోనా తాతల దగ్గర నుంచి ఉన్నవాడిని. అందుకని నిన్నకో మొన్నకో వచ్చి ఫ్లూకో వచ్చినా నేను కాదు, ప్రతి విషయం కూడా నాకు తెలుసున్న వాడిని. అది ఈ విధంగా ప్రతి విషయాన్ని కూడా గవర్నర్ గారికి రిటర్న్ గా సబ్మిట్ చేస్తున్నాను. దానికి ఉద్యోగస్తులకు ఉండే విషయాలు కానీ, ఫ్రీడమ్ అందరికీ ఫ్రీడమ్ గానే ఉంది.
కొంతమందికి మాత్రం ఫ్రీడమ్ గానే ఉండకపోవచ్చేమో కానీ మల్లాడి కృష్ణారావు పరిపాలనలో ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా ఉండాలని ఈ కార్యక్రమాలన్నీ చేసింది. గవర్నమెంట్ is a ఒక పీపుల్ రిప్రజెంట్ గా the create asset, ప్రజలకి కావలసిన ఎసెట్ ని గవర్నమెంట్ ఎసెట్ ని క్రియేట్ చేయగలగా, ఎసెట్ క్రియేట్ చేసిన దాన్ని దాన్ని మరలా ఆ ఎసెట్ ని కాపాడుకునేలాగా దాన్ని మెయింటైన్ చేసేలాగా చేయాలి, ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఇంప్రూవ్మెంట్ చేయాలి. జీరో మీకు ఇప్పుడు ప్రోగ్రెస్ కార్డు మనకి ఎప్పుడు వస్తుంది? ఇంకానే పదమూడు నెలలు ఉంది. Progress fail or five pass twenty marks or fifteen marks అన్నది వెయిట్ వెయిట్ వెయిట్. అందుకని మన ప్రోగ్రెస్ కార్డు ప్రతి సంవత్సరం ఎగ్జామ్స్ రాస్తాం. రాసిన ఏమంటే చదివిన మాస్టర్లు అందరికీ ఒకే విధంగా పాఠాలు చెప్తున్నారు. పాఠాలు చెప్తే students eighty percent students or seventy five percent pass in minimum marks. కొంతమంది second class first class pass అవుతూ ఉంటారు. అరే మనకి ముప్పై ఐదు మార్కులు వస్తాయో పదిహేను మార్కులు వస్తాయో చూద్దాం, కొనుక్కోవడానికి కాదు కదా. రోజుకి ఇరవై మూడు లక్షల రూపాయలతో వచ్చిన ఇన్కమ్ తోటి కొనుక్కోవడానికి కాదు కదా, కొంత కొంత అవన్నీ కూడా వదులుకొట్టేద్దాం, అవన్నీ వదులుకొట్టేద్దాం. అందుకని ఎవరైతే దాన్ని ఎక్కడైతే గుండెలు గుచ్చుకుంటాయి గుచ్చుకుంటాయి. నా పొలిటికల్ లైఫ్ లో ఏ ఒక్క ఒక్క చిన్న కరప్షన్ కానీ వన్ రూపీ కానీ లేకుండా నిలబడగలిగాను. Thirty five years thirty five years thirty five years not single single. ఆ విధంగానే గవర్నమెంట్ ని ఏ గవర్నమెంట్ వచ్చినా సరే డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్. నేను ఎమ్మెల్యేగా ఉంటే యానం డెవలప్మెంట్, నేను మినిస్టర్ గా ఉంటే Pondicherry, Karaikal, Mahe, Yanam. My first priority is Yanam. I my birth Yanam. Yanam ఒక వ్యక్తిగా ఆ విధంగానే ఉంటాయి. అందుకని అన్ని పాయింట్లు చెప్పకపోయినా కానీ గవర్నర్ గారు ఉన్నప్పుడు టైంని మనం వేస్ట్ చేసుకోకూడదు. గవర్నర్ గారిని చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో ఇవన్నీ కూడా గవర్నర్ గారు ఇవాళేం కాదు, నాకు లాంగ్ బ్యాక్ గవర్నర్ గారు నా గురించి తెలుసు. దగ్గర thirteen fifteen years back I know governor is a is a great person, great person, great person. ఇవాళ చీఫ్ మినిస్టర్ గా మోడీ గారు ఉండగా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీగా అద్భుతాలు చేశారు గుజరాత్ లో, అద్భుతాలు. అదే అద్భుతాలను లాస్ట్ సిక్స్ మంత్స్ లో పాండిచేరి గవర్నమెంట్ కూడా ఎక్సలెంట్ గా సపోర్ట్ ఇస్తూ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సపోర్ట్ చేస్తూ చాలా విషయాలు ఐలాండ్ నెంబర్ త్రీ ఇష్యూ కానీ, అలాగే టూరిజం ప్రాజెక్ట్స్ గురించి కానీ, ఫ్లడ్ మేనేజ్మెంట్ గురించి కానీ సార్ని కూడా మీరు ఒక లెటర్ ఢిల్లీకి రాయండి సార్. నేను రేపు నుంచి టూ డేస్ అక్కడ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. సెంట్రల్ టూరిజం మినిస్టర్ మీట్ అవుతున్నాను, టూరిజం సెక్రటరీ మీట్ అవుతున్నాను, ఫ్లడ్ మేనేజ్మెంట్ సెక్రటరీ మీట్ అవుతున్నాను, జలశక్తి మినిస్టర్ మీట్ అవుతున్నాను అని చెప్పి చెప్పుకున్నాను. ఇవన్నీ కూడా కాదని చెప్పి చెప్పమనండి.
ఇవన్నీ కూడా. అందుకని పేపర్ ఇస్తే, నేను పేపర్ మీద సంతకం పెడితే ఇంకు కూడా వేస్ట్ అవను, పెన్ను కూడా ఆ పేపర్ కూడా వేస్ట్ అవ్వకూడదు, పేపర్ కూడా వేస్ట్ అవ్వకూడదు. ఎవరైనా కానీ ఓఎన్జీసీ మనైనా ఏదైనా కానీ సింగిల్ రూపీ ఎవరికైనా కానీ కరప్షన్ ఉంటే వారి మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటారు. గట్టిగా యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్తున్నాను. ఆ గ్రామాల్లో దేవాలయం కట్టుకుంటాను, ఇంకోటి కట్టుకుంటాను, వాడు ఇస్తే పేకాట గురించి కోట్లు పెట్టుకెళ్ళిపోయి యాభై ఐదు కోట్లు ఆ గ్రామానికి గుడికిస్తే ఏంటి, వాడికి వాడికి ఇస్తే గుడి గుడికి ఇచ్చుకోవడానికి లేదా? యాభై ఐదు కోట్లు మూడు సంవత్సరాల్లో బాధ ఉంది, బాధ. హండ్రెడ్ పూర్తి చేద్దామని అనుకున్నారు, కానీ యాభై తోటి అయిపోయింది. కట్టిందాం, అది కూడా కట్టించేద్దాం. అందుకని ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడానికి మన గవర్నర్ గారు పాండిచేరి నుంచి ఇక్కడికి వచ్చి లాస్ట్ టూ డేస్ నుంచి కూడా బిజీగా ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఎర్లీ అవర్స్ బయలుదేరి వారు వెళ్ళాలి. రేపు twelve twelve one ఓ clock కల్లా పాండిచేరిలో ఉండాలి. అయినా కానీ యానం మీద మరి కారైకాల్లో ఉన్నాను, మాహేల్లో ఉన్నాను, అలాగే పాండిచేరి కూడా వెళ్ళాలి. పాండిచేరి నుంచి యానం రావాలనే ఉద్దేశంతో వచ్చి మేము చాలా మంది గవర్నర్ని చూసాం. కానీ ఎర్లీ అవర్స్ నుంచి మళ్ళా రేపు ఎర్లీ అవర్స్ వెళ్ళిపోవాలి, మళ్ళీ ఆ కార్యక్రమాల్లో అనుకుని చూడలేదు. మిగతా గవర్నర్లు చాలా మంది వచ్చారు. ఇదే senior most I A S officer, I A S officer ప్రతి ఫైల్ గురించో ఎవరి గురించి మనిషి గురించో ఎంక్వైరీ చేయకుండా ఉండే మనిషి కాదు. ప్రతి ఏ టు జెడ్ చూస్తే మనం మాట్లాడే విధానం కానీ మన బాడీ లాంగ్వేజ్ కానీ చూస్తే చెప్పగలిగిన వ్యక్తి లెఫ్టినెంట్ గవర్నర్ కైలాష్ నాథ్. అందుకని ప్రధానమంత్రి selected is a out of hundred people is one of the person is a prime minister team. అటువంటి వ్యక్తి ఈ రోజు మన యానం రావడం, యానం సమస్యలు చాలా సమస్యలు ఫ్యూచర్ లో సాల్వ్ అవుతాయని చెప్పేసి ఇంకా మనకున్నవి సిక్స్ సెవెన్ మంత్స్ మాత్రమే. దాని తర్వాత నుంచి మళ్ళా ఎలక్షన్ ఇయర్కి వెళ్తుంది కాబట్టి ఈ సిక్స్ సెవెన్ మంత్స్ లో మీకు నేను ఎవరో నా రాను, అది ఎక్కడో ఇటు పక్కన ఉంటే ఉండను అనేది కాదు. నా సంస్కృతి వేరే, నా సంస్కృతి వేరే. నేను సంబోధించడానికి నేను ఏ విధంగా సంబోధించాలో ఏ విధంగా చేయాలో ఒకరి దగ్గర తెలుసుకుని నేర్చుకునేవాడిని కాదు, నేర్చుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు. కానీ చిన్నపిల్లల దగ్గర కాదు, వాళ్ళకి అని వాళ్ళకంటే నేను పెద్ద కొంచెం వయసులో కానీ అనుభవంలో కానీ పెద్దోళ్ళే కాబట్టి ఎవరి దగ్గర నేర్చుకోవాలో ఏ విధంగా తెలుసుకోవాలో అన్నది నాకు తెలుసు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రజలు చాలా తక్కువ టైంలో బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ముంబై నుంచి అనేకమైన రాష్ట్రాల నుంచి అన్ని ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ సంతోషం కోసం, మీరందరూ చూడడానికి కోసం ఇక్కడ నుంచి లైవ్ వెళ్తుంది. ఎంటైర్ యానం చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉన్నారు. అందుకని రాబోయే రోజుల్లో దీనికంటే రెట్టింపుగా ఉండే విధంగా కార్యక్రమాలు చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఇష్టంగా మీ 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 వ్యక్తిగా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Now I invite.